సడుగు నొప్పి సార్.
ఓకే, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయా?
ఏం లేదు.
సడుగు నొప్పి ఎప్పటి నుంచి ఉందమ్మా?
5-6 ఏళ్ళు అయ్యి సార్ నొప్పి.
ఓకే, ఈ కాలు ఇటు గుంజుతుందా?
గుంజుతుంది.
గుంజ కాలు మొత్తం ఇటు గుంజుతుందా? తీపిస్తాయా? రైట్, ఓకే అమ్మా, రైట్. సయాటిక్ అమ్మా ఇది కూడా. రైట్, అమ్మా ఓకే, కిందికి ఇంకా, కిందికి ఇంకా. మీ సౌండ్ ఎక్కువ వస్తుందన్న, సైలెంట్. తిరుమల చెప్పండి, 16 ఇటుకు వస్తారని చెప్పండి, మళ్ళీ అది మర్చిపోయారు. ఫోన్ నెంబర్ తీసుకుంటారా? రైట్, ఇంకా ఓకే. అబ్బా నేనేమనలే, ఓకే, ఎందుకంటే ఇస్తున్నావు, అంత బాధపడుతున్నావు? నేనేమన్నా నేను ఇంకా ఫ్రీ, ఇంకా ఓకే, ఇంకా ఓకే, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇంకా లూజ్, ఇంకా లూజ్. ఓకే ఓకే ఓకే, ఫ్రీ అమ్మా. ఇంకా లూజ్. ఈ కాలం గుంజేది, ఈ కాలేనా? రైట్, ఒక్క నిమిషం. ఇంకా లూజ్ అమ్మా, లూజ్. ఇక్కడ తిరుగు, ఇక్కడ అక్కడ అక్కడ చూడు, ఫోన్కి చూడు. ఓకే, జస్ట్ ఫ్రీ ఉండమ్మా. ఓకే ఓకే, ఈ మోకాళ్ళ ప్రేమ వచ్చేది ఈ సడుగు నుంచి. Okay, right, just relax. ఇంకా లూజ్, ఇంకా లూజ్. ఓకే, కొద్ది మనిషి పర్సనల్ బట్టి ఇది మార్చాల్సి వస్తుంది. బాగా భారీ పర్సనల్ అనుకో ఇది పెట్టాలి, చిన్న పర్సనల్ ఇవి పెట్టాలి. మనకి దీంతో చాలా ముఖ్యం అనమాట. పైకి లే. ఇది ఒక్కటి తెలుసుకోనికి సంవత్సరం పట్టింది నాకు. ఇది ఎట్లా పెడతారు, దేనికి పెడతారు తెలుసుకోండి. పడుకో అంటే ఎక్స్పీరియన్స్గా చెప్తున్నా, తెలుసుకోనికి ఓకే, ఎక్స్పీరియన్స్ అయ్యింది అట్లా పట్టింది మరి. పడుకో, జస్ట్ పడుకో. చెప్పండి అనుకో, పట్టుకో, పొట్ట మీద, పొట్ట మీద, పొట్ట మీద పెట్టుకోమా. భుజాలు చూసమ్మా, భుజాలు చూసు, భుజాలు లూజ్ ఉండాలి అమ్మ, టైట్ పడుతుందమ్మా, అమ్మో టైట్ పడుతావా? అయిపోయింది, అయిపోయింది, కొంచెం బాగా జస్ట్ వెయిట్. ఎన్ని పూస ముందు గగ్గలే. Right, very good, very good, very good. Right, go కాలు కొద్దిగా మర్చుకో, ఇట్లాను, రైట్, ఇట్లాను, రైట్, ఓకే.